విజయవాడ వెస్ట్లో చేసిన సర్వేలు చంద్రబాబు గారు చేయించినా, లోకేష్ గారు చేయించినా, లేకపోతే మీకై మీరు స్వయంగా చేసుకున్నా కూడా అనుకుంటే విజయవాడ వెస్ట్ గాలి ఏ వైపు వీస్తోంది, ఎవరి వైపు నిలుస్తోంది?
ఇది విజయవాడ అనేది, వెస్ట్ అనేది అసలు విజయవాడ మొత్తం 3 నియోజకవర్గాలు, కృష్ణా జిల్లా, ఇది పొలిటికల్ సెంటర్. ఇది from the beginning Vijayawada west కమ్యూనిస్టులు కాంగ్రెస్ బలమైన నియోజకవర్గం ఇది.
ఉమ్,
దాన్ని మేము కమ్యూనిస్టుల్ని ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నేను కృషి చేసి కాంగ్రెస్ పార్టీ స్ట్రెంత్ని పెంచా ఇక్కడ. అర్థమైందండి.
ఉమ్,
ఇప్పుడు వైసీపీ వచ్చింది. వైసీపీ వచ్చినాక వైసీపీలో కూడా కష్టపడ్డాం, వైసీపీ స్ట్రెంత్ని కూడా పెంచాం. నేను ఇండిపెండెంట్ వేసాను, నాకు సీట్ రాకపోతే కాంగ్రెస్లో. రాజశేఖర్ గారు నాకు అత్యంత సన్నిహితుడు, నా ఇంట్లోనే దిగేవారు.
ఉమ్,
నేనంటే మంచి గౌరవం, ఆదరణ, ఆ కుటుంబంతో మంచి రిలేషన్ ఉంది నాకు. కొన్ని మధ్యలో కొంతమంది ఉండటం వలన సీటు తేడా వచ్చింది, అలయన్స్లో ఇచ్చారు కమ్యూనిస్ట్ పార్టీ.
ఉమ్,
అప్పుడు నేను ఇండిపెండెంట్ వేసా. ఎందుకు వేసా? నాకు గులాం నబీ ఆజాద్ నా తప్ప ఈ రాష్ట్రంలో ఆ రోజు ఎవరికి తెలియదు.
ఉమ్,
ఆయన కూడా మా ఇంట్లో వచ్చేవారు, పదివారు, ఈ ఫ్యామిలీ ఫ్రెండ్గా ఉండేవాడు. ఆయన ఏం చెప్పాడు చివరికి, ఇది బై మిస్టేక్ పోయింది. ఇది ఆల్రెడీ సోనియా గాంధీ ప్రచారం, ఎంపీ ప్రచారం వెళ్ళేటప్పుడు ఇనిషియల్ పెట్టేసి ఇప్పుడు అది మార్చాలంటే ఆమె దొరకాల, మేము మా బిజీలో మేము ఉన్నాం. కాబట్టి హైదరాబాద్లో కేఎం ఖాన్ చచ్చిపోయి ఉన్నాడు, రాజ్యసభ మెంబర్, నాతో పాటు కూర్చోబెట్టుకుంటాను నీకు రాజ్యసభ చెప్పాడు.
ఉమ్,
నేను చెప్పా, తిండి ఇచ్చేవాడు దేవుడు, పదవులు ఇచ్చి గౌరవం ఇవ్వాలన్నా గౌరవం, అసలు ఎందుకు తీశారు అనేది నా క్వశ్చన్. దాని మీద పోరాడా. ఇండిపెండెంట్ ఉంచినాం, దాదాపు 20 ఏళ్ళ లోపల ఓట్లు వచ్చినాయి.
ఉమ్.
కాంగ్రెస్ క్యాండిడేట్ ఓడిపోయింది. రెండుసార్లు నేను ఎమ్మెల్యే గెలిచినప్పుడు కూడా విజయవాడకి 3 నియోజకవర్గాలు, విజయవాడకి 3 నియోజకవర్గాల్లో 2 ఎమ్మెల్యేలు ఓడిపోయారు.
అవును.
నేను సింగిల్గానే గెలిచా కాంగ్రెస్లో. వైసీపీలో కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు ఎంపీ, ఆనాడు కాంగ్రెస్లో ఎంపీ ఓడిపోయాడు, ఈ తర్వాత వైసీపీ ఎంపీ ఓడిపోయాడు, నేనే గెలిచా. ఇప్పుడు నాలో వర్త్ లేకపోతే ఇద్దరు ఎమ్మెల్యేలు రెండుసార్లు ఓడిపోవటం ఏంటి, నేను గెలవటం ఏంటి?